నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి విశ్లేషించడానికి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఏఎస్ రావు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడతాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
ఫైనమ్మా.
సార్, ఈరోజు సీనియర్ ఎన్టీఆర్ గారి 28వ వర్ధంతి. సో ఇక్కడ ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని తొలగించమని బాలకృష్ణ చెప్పడం, ఆ వీడియో వైరల్ అవ్వడం, సో ఇదంతా అసలు ఏంటి? దీనిపై మీరు ఏం స్పందిస్తారు? ఇది నిజమంటారా, అబద్ధం అంటారా?
ఈ వివాదం మీకు ఎవరు చెప్పారు?
అంటే చూస్తున్నాము, అంటే మార్నింగ్ నుంచి న్యూస్లో కానివ్వండి, లైక్ అంటే మాకు తెలిసిన వివరాల ప్రకారం అయితే దీని మీద బాలకృష్ణ తొలగించమన్నారు. అసలు ఏంటి కారణం ఏంటి అనేసి.
ఇప్పుడు ఈరోజు నట సార్వభౌమ విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారి యొక్క 28వ వర్ధంతి. రసూల్పురా నుంచి అక్కడ అమర్జ్యోతి ర్యాలీ తీస్తాం ఇప్పుడు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారి దగ్గరికి నందమూరి కుటుంబ సభ్యులు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు, తెలుగుదేశం శ్రేణులు, తెలుగుదేశం కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎన్టీఆర్ గారికి నివాళులర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత మా రాష్ట్ర కార్యాలయంలో పేదలకు బట్టల పంపిణీ, గొంగళ్ళ పంపిణీ, ఆ తర్వాత health camps, blood donation camps, ఇలాంటి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు అన్న ఎన్టీ రామారావు గారిని యొక్క స్మరించుకొని ఆయన తలుచుకొని అన్ని కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాం. సో ఈ కార్యక్రమంలో వేరువేరుగా ప్రతి ఒక్కరు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు, అనేకమైనటువంటి ఎన్టీ రామారావు కుటుంబ సభ్యులందరూ కూడా వేరువేరుగా వాళ్ళ సమయం షెడ్యూల్ ప్రకారంగా వచ్చి నివాళులు అర్పించుకొని వెళ్ళడం జరుగుతుంది. దీంట్లో ఈరోజు ఏమైందంటే ఈ వైసీపీ కుక్కలకు పని లేదు. మన ఫంక్షన్ జరుగుతుంటే బయట ఎంగిలి ఇస్తరాకులు, ఎంగిలి బొక్కలు వేస్తే తినడానికి కుక్కలు ఏదో రెడీగా ఉంటాయో, ఎప్పుడు ఏ వార్త మనకు దొరుకుతుందో, ఏ దాన్ని మనం సంచలనం చేయాలో, ప్రజల్ని ఎట్లా తప్పుదారి పట్టించాలని చెప్పేసి ఆ ఒక్క గుంటనక్క కుక్క ఉన్నాడు అక్కడ, గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని.
కొడాలి నానిగారు. అంటే కొడాలి నానిగారు కూడా దీని మీద స్పందించి జూనియర్ ఎన్టీఆర్ని కనీసం ఏం పీకలేరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
నేను ఏం చెప్తున్నామా, ఈ వైసీపీ కుక్కలను ఎందుకు చెప్తున్నా, కొడాలి నాని వాడి కుక్క, అసలు మనిషి కాదు. ఎప్పుడు తెలుగుదేశం గుమ్మం పైన బయటనే ఎదురు చూస్తుంటాడు అనమాట, వాసన చూసుకుంటా. నువ్వు అదైనా ఫంక్షన్ జరుగుతుంటే, నాన్ వెజ్ ఫంక్షన్ జరుగుతుంటే బయట కుక్కలు ఏం చేస్తాయి, ఎవరైనా సగం బొక్క తిని విడిచిపెడితే ఎత్తుకపోవడానికి ఉంటాయి అనమాట. కొడాలి నాని కూడా ఆ సంతతికి చెందినవాడు. బాలకృష్ణ గారు ఎన్టీఆర్ ఘాట్ని దర్శించుకొని బయటికి రావడం జరుగుతుంది. అక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు, అది ఒక ఇల్లు కాదు, అది ఎన్టీఆర్ ఘాట్, అది ప్రభుత్వ స్థలం. అది అక్కడ పార్కింగ్ దగ్గర జూనియర్ ఎన్టీఆర్ గారు, హరికృష్ణ గారు ఉన్నటువంటి ఫ్లెక్సీ అక్కడ నిలిపివేయడం జరిగింది. అక్కడ ఎవరి ఫ్లెక్సీలు పెట్టినా 2-3 గంటల గురించే పెడతారు. పెట్టినటువంటి ఫ్లెక్సీ టై చేయడం జరగదు అక్కడ, ఖాళీ ఇలా పెట్టేస్తారు అంతే. పెట్టిన ఫ్లెక్సీ కిందికి జారి పడిపోయింది అక్కడ.
వస్తూ వస్తూ అక్కడ ఉన్నటువంటి వారందరికీ అరే అది పక్కకు పెట్టండి అని చెప్పేసి అనడం జరిగింది. దాన్ని బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీసి పక్కకు పడేయమని చెప్పారు, చింపమని చెప్పారు. అనేకమైన అపోహలు సృష్టించి మొత్తం మీడియాలో వైరల్ చేసి ఎన్టీ రామారావు నందమూరి కుటుంబంలో కలహాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవన్నీ అని చెప్పేసి అన్నీ చేస్తున్నారు. అంటే వైఎస్ కుటుంబం లాంటి కుటుంబం అనుకుంటారా? ఈ జగన్మోహన్ రెడ్డి షర్మిల ఆడుతున్నటువంటి నాటకము ప్రజలకు తెలిసినట్టు మాదనుకుంటారా? వాళ్ళు ఏ విధంగా నాటకం ఆడుతున్నారు ప్రజలు ఈరోజు చూస్తున్నారు. ఇరు రాష్ట్రాల తెలుగు ప్రజల్ని ఎర్రిపుష్పాలు అనుకుంటున్నారు వీళ్ళు. మేము అలా భావించాము. ఈ యొక్క కుటుంబం, నందమూరి కుటుంబం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, మొత్తం యావత్ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కుటుంబం అంతా కూడా ప్రజల శ్రేయస్సు గురించి మేము ఆలోచిస్తాం, ప్రజల గురించి పనిచేస్తాం తప్ప ఇలాంటి యొక్క సిగ్గుమాలిన పనులు, దిక్కుమాలిన పనులు మాకు చేసే అవసరం లేదు, చేయబోము కూడా. కేవలం పడిపోయిన ఫ్లెక్సీని పక్కకు పెట్టి ఉంటారు అంటే తీసేసి పక్కకు పడేయమన్నారు, ఇద్దరు మధ్యలో ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి అనేకమైనటువంటి వార్తలు సృష్టించారు. ఇక్కడ ఈ వైసీపీ వాళ్ళకి ఏం పని లేదు. ఇప్పుడు ఎప్పుడు తెలుగుదేశం విమర్శించడానికి అవకాశం దొరుకుతుందా, వాళ్ళ యొక్క పైశాచిక ఆనందం ఎప్పుడు తీర్చుకుందామని ఆలోచిస్తుంటారు. అలాంటి కుక్కలను, అలాంటి పశువులను మేము ప్రాధాన్యత ఇచ్చే అవసరం మాకు లేదు. ఇప్పుడు ఎవరో ఫోన్ చేస్తారు, మీరు ఎవరు ఖండించారా? ఖండించడానికి వాడు మనిషా? ఒక మనిషి మాట్లాడితే, సంస్కారం ఉన్నాడు మాట్లాడితే ఖండించడంలో అర్థం ఉంటుంది. వాడు మనిషిలో కౌంట్ కాడు. వాడు నోరు ఇప్పితే వాడి నోరు పబ్లిక్ టాయిలెట్ ఒకటి.
అంటే దీని మీద కనీసం ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. అది నిజమా అబద్ధమా అంటే తెలియజేయాలి కదా కనీసం.
కొడాలి నాని నోరు పబ్లిక్ టాయిలెట్కు ఏం డిఫరెన్స్ లేదమ్మా. అలాంటి వాడు మాట్లాడితే స్పందించడం ఏంది? మాలాంటి వాళ్ళు దానికి స్పందించే అవసరం లేదు. అక్కడ ఒక కుక్క అని చెప్తున్నా కదా, ఫంక్షన్ జరుగుతుంది, ఇంటి ముంగట తిరిగే కుక్క. తెలుగుదేశం పార్టీలో కానీ తెలుగుదేశం కార్యక్రమం ఏది జరిగినా బయట కుక్కలాగా తిరుగుతుంటాడు అనమాట. ఏది అవకాశం దొరుకుతుంది విమర్శించడానికి, ఎట్లా అవకాశం దొరుకుతుందని ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి వాడికి ప్రాధాన్యత మీరు ఇవ్వకూడదు, మేము కూడా ఇవ్వము దానికి.